ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు తమ కూటమి ప్రభుత్వం మెరుగైన సౌకర్యాలు కల్పిస్తుందని, అలాగే విద్యార్థులు ఆరోగ్యం కోసం పరిశుభ్రమైన, పరిశుద్ధమైన, స్వచ్ఛమైన త్రాగునీటి అందించేందుకు తాము కృషి చేస్తున్నట్లు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు.
విద్యార్థులు ఆరోగ్యంతో ఉంటేనే ఆరోగ్యకర సమాజం ఏర్పడుతుందని అన్నారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్, పరమేష్ బయోటెక్ సంయుక్త ఆర్థిక సహాయం 5 లక్షల రూపాయల వ్యయంతో 45వ డివిజన్లోని జమునా నగర పాలక సంస్థ ఉన్నత పాఠశాలలో నెలకొల్పిన ఆర్ఓ ప్లాంట్ను కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు. విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా యూనిఫామ్ కిట్లు పంపిణీ చేశారు. ఈ పాఠశాలలో విద్యార్థులకు తాగునీటి సదుపాయం కల్పించాలని మాజీ కార్పొరేటర్ కొయ్యల రమణ తనతో చెప్పారని, ప్రస్తుతం అక్కడ ఉన్న వాటర్ ప్లాంట్ పేపర్ మిల్ వారు ఇచ్చిందని, దానిని బాగు చేయిస్తే సరిపోతుందా అని అడిగితే కొత్తది ఏర్పాటు చేయాలని సూచించారని, దీంతో తన మిత్రుణ్ణి సంప్రదించి 5 లక్షల విలువ చేసే ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేశామని వివరించారు. కూటమి నాయకులు వై శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మరి నా స్నేహితుడు సంబంధించిన సంస్థని నేను సంప్రదించగా ఈ యొక్క ఆర్ఓ ప్లాంట్ విలువ 5 లక్షలు. ఈ ఆర్ఓ ప్లాంట్ విలువ కాస్ట్ 5 lakhs. ఇలాంటి 6 ఈ నియోజకవర్గాల్లో పెట్టాం. అంటే నా స్నేహితుడు నేను ఆయన అడగ్గా ఈ నియోజకవర్గం వ్యక్తి కాదు అతను, కానీ నేను అడగ్గా 10 మందికి నేను మంచి చేస్తానని ఆలోచించి నా మాట మీద ఇలాంటి ఆర్ఓ ప్లాంట్లు 6 ఈ నియోజకవర్గానికి ఇచ్చాడు. అంటే సుమారు 30 లక్షలు ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు మన అందరం చెప్పాలి. ఒకటి ఇక్కడ పెట్టాం, ఇంకొకటి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టాం, ఇంకొకటి ఆర్టీసీ కాంప్లెక్స్లో పెట్టాం, ఇంకొకటి మల్లారాజు గారి వార్డులో దగ్గరలో ఓపెన్ చేయబోతున్నాం. ఎన్నైని దానవపేట పార్క్ వర్రే శ్రీని గారి ప్రతిపాదనకి అనుగుణంగా అక్కడ ఒకటి పెట్టాం, 5 అయిని. ఆరవది 11వ వార్డు శ్యామలాంబ హై స్కూల్లో ఒకటి పెట్టాం. 6 కూడా ఎక్కువ ప్రాధాన్యత స్కూల్స్కే ఇచ్చాం, పిల్లల యొక్క ఆరోగ్యం గురించే ఇచ్చాం. వాళ్ళకి నాణ్యమైన స్వచ్ఛమైన నీరు అందించాలని ఆలోచనతో ఈ కార్యక్రమం చేశాం. కాబట్టి పిల్లలందరూ కూడా మీకు తెలియాలి. అలాగే మీరు కూడా చూస్తున్నారు, గతంలో ఇచ్చిన యూనిఫామ్స్కి ఇప్పుడు ఇచ్చిన యూనిఫామ్స్కి తేడా. గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఇచ్చిన యూనిఫామ్స్ గట్టిగా వినపడతలేదు. ఎలా ఉంది యూనిఫామ్? దాని మీద జగనన్న నేనే రాశారా? ఏమని రాశారు?
గట్టిగా ఏమని రాశారు? మంచిదేనా అది రాయడం? అలాగా ప్రముఖుల యొక్క పేర్లు రాయాలి.